బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చిత్ర పరిశ్రమలో వివిధ విభాగాల్లో పనిచేసే కార్మికుల వేతనాలను ముప్పై శాతం పెంచాలని డిమాండ్ చేస్తూ తెలుగు ఫిల్మ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఇవాల్టి నుంచి షూటింగ్స్ బంద్కు పిలుపునిచ్చింది. ఈ హఠాత్ పరిణామంతో సెట్స్ పై ఉన్న మూవీ షూటింగ్స్ ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. తెలుగు ఫిల్మ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ డిమాండ్లపై ఇవాళ ఫిల్మ్ ఛాంబర్లో నిర్మాతల మండలి అత్యవసర సమావేశమైంది. ఈ సమావేశానికి Telangana film development corporation chairman Dil Raju, నిర్మాతలు అల్లు అరవింద్, మైత్రి రవి, సురేష్ బాబు, శివలెంక కృష్ణప్రసాద్, రాధామోహన్, బాపినీడు, ఠాగూర్ మధు, ఫెడరేషన్ సభ్యులు, ఫిల్మ్ ఛాంబర్ సభ్యులు హాజరయ్యారు. భేటీలో ప్రధానంగా కార్మికుల వేతనాల పెంపుపై చర్చించి ఓ ప్రకటనను విడుదల చేయబోతున్నట్లుగా తెలుస్తోంది.